నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నిశాంత్ శర్మ అవధాని గురువుగారు. నమస్కారం గురుగారు.
మహాదేవ తల్లి.
గురుగారు, మన దేశంలో గురువు గారిని దేవుడిగా పూజిస్తాం. గురుగారి అనుగ్రహం ఉంటే ఆ దేవుడు అనుగ్రహం పొందినట్టే అని అంటూ ఉంటాం.
అవునమ్మ,
సో ఈ గురువారం గురు పౌర్ణిమ వచ్చేసింది. సో ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి, గురు పౌర్ణమికి ఉన్న విశిష్టత ఏంటి, మాకు ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
సంతోషం తల్లి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిజ్ఞానాం దక్షిణామూర్తయే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ, శాస్త్రం వచ్చేసేసి మనకు నాలుగు ఉన్నాయి. ఏంటి? ఆకామావు, ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం.
అవును.
ఈ పౌర్ణమిలు అనేటువంటివి చాలా విశేషమైనటువంటివి, అత్యంత గొప్పవి. ఆషాఢ మాసంలో నుంచి మనకు ప్రారంభమవుతుంది. ఎప్పుడు? తొలి ఏకాదశి దక్షిణాయన పుణ్యకాలము ప్రారంభమవుతుంది. మనకు సంక్రాంతి ఎప్పుడు ఉత్తరాయణ ప్రారంభమైనట్టే ఆషాఢంలో తొలి ఏకాదశి రోజున దక్షిణాయన పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది.
ఓకే గురుగారు.
అందులో ఒక్కొక్కటిగా చెప్పేది ఏంటి అని అంటే, ఆషాఢ పౌర్ణమికి గురు పౌర్ణమితో పాటు వ్యాస పౌర్ణమి అని మనకు శాస్త్రంలో ఉంది.
అవును, ఇంకో పేరుంది.
శాస్త్రంలో ఎందుకనంటే వ్యాస మహర్షి గురువుతో సమానం. ప్రతి ఒక్కరూ గురువుతో సమానం. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా, ఒక మనిషి విజయాన్ని సాధించాలి అనన్నా, చదువులో కానివ్వండి, లేకపోతే యుద్ధ యుద్ధరంగంలో కానివ్వండి, దేంట్లోనైనా సరే ఒక పురోగతి సాధించాలి అని అంటే దానికి మూల కారణం ఎవరుండాలి? గురువు అనేటువంటి వారు ఉండాల్సిందే.
ఉండాల్సిందే.
అవునా?
అవును.
అయితే ఈ గురుతత్వంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు ఆరోగ్యము, లక్ష్మీ కటాక్షము, ధనము, యోగము, సకల ముద్రిగాలు ఇవన్నీ రావాలి అని అంటే గురు పూజ అనేటువంటిది ఆచరించాలి.
ఓకే.
గురు పూజ అంటే ఎవరికి? మొదలుగా దక్షిణామూర్తి, రెండవది దత్తాత్రేయుల వారు, మూడవది ఆదిశంకరాచార్యుల వారు, రాఘవేంద్ర స్వామి వారు.
ఓకే గురుగారు.
ఇలా మనం గురుతత్వంలో ఎవరినైతే ఆచరిస్తామో వారిని. అసలు ఇంకోటి కూడా ఏం చెప్పింది పురాణంలో, నీవు నిత్యంగా పూజించే అంటే నీకు చదువు చెప్పిన గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు దగ్గర కూడా, అంటే మన ఇంటికి ఆ గురువుని ఆహ్వానించి పాదపూజ అనేది ఆచరించాలి.
ఓకే.
పాదపూజ అంటే ఏముందమ్మా, ఒక తాంబాలం పెట్టేసేసి శుభ్రంగా కడిగేసి, ఆ కాళ్ళను శుభ్రంగా కడిగేసి పుష్పాలతో ఆ గురు పాదుకలకు అర్చన చేయాలి.
అవును.
లేదా మనకు చదువు చెప్పిన గురువుగారు మనకు లేరు అనుకుందాం, ఒక పూజా స్టోర్లలో పాదుకలు అని చెక్కతో తయారు చేసిన పాదుకలు ఉంటాయి.
అవును, ఉంటాయి.
అవి అయినా తెచ్చుకొని మనము పెట్టేసేసుకొని వాటికైనా సరే పూజాధికాలు గావించాలి.
గురువు గారిని తలుచుకుంటూ
ఎందుకనంటే గురువుగా తలుచుకొని గురువుగా భావించి వాటికి మనం ఎప్పుడైతే పూజాధికాలు గావిస్తామో సకల యోగ్యత ఉన్నది. మనకు వేదంలో ఉపనిషత్తు అని ఒకటి ఉందమ్మా. ఉపనిషత్తుల్లో ఏమని ఏమనిచ్చారు? వేదమనోత్స్యాచార్యోంతే వాసిన మనుషాస్తి సత్యం వధ ధర్మంచర ఉన్నది కదా. దీంట్లో మళ్ళా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అని నా మూడవది ఆచార్యులు.
బాబా. అవును
మొదలు గురువు ఎవరు మనకు? తల్లి తండ్రి. దీన్ని మనకు నిదర్శనంగా చూపించిన వ్యక్తి కూడా ఎవరు? తల్లి తండ్రులే. తల్లి తండ్రులే ప్రథమ గురువుగా ఎవరు చూపించారు? సాక్షాత్కారుడైనటువంటి విఘ్నేశ్వరుల వారు చూపించారు. అది కూడా ఎప్పుడు? మొదటి పూజ ఎవరు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి గణపతికి ఒక పరీక్ష పెడతారు. ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. పరీక్షలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వాహనం ఏంటి తల్లి? నెమలి.
అవును గురుగారు.
అవునా? అదే వినాయకుడి వాహనం ఎలుక.
అవును.
ఎలుక మీద తొందరగా బయలుదేరి వెళ్ళగలుగుతాడా?
లేదు.
అదే నెమలి మీద ఎక్కగానే నెమలి ఎగురుకుంటా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు గణపతికి ఏం చేయాలో అర్థం కాక ఒక శ్లోకాన్ని నిర్ధారించారు. ఏమని? మాతా పితృ సదైయుక్తం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా అన్నారు. ఎవరు? గణపతుల వారు. మాతా పితృ సదైయుక్తం న దైవం పితృమర్చయేత్. తల్లిదండ్రులే భగవంతులు. తల్లిదండ్రుల తర్వాతనే ఏదైనా మనకు, తల్లిదండ్రుల తర్వాతనే నువ్వు దేవుణ్ణైనా పూజించాలి.
అవును.
ఒక పిల్లవాడు అమ్మ అనే పదము పలికే అంతవరకు తల్లే గురువు.
అవును గురుగారు.
మొదటి గురువు తల్లిగా, రెండో గురువు అంటే మనకు జీవిత సత్యము, జీవితాన్ని ఎలా చూడాలి, ఎలా సంపాదన తీసుకువచ్చి ఇంట్లో భార్యకిచ్చేనా ఇంటిల్లి పాది ఎలా తీర్చిదిద్దాలి అనేటువంటి ప్రతి ఒక్క క్రియను నడకల దగ్గర నుంచి నేర్పించే రెండో గురువయ్యే ఎవరు అనంటే తండ్రి. అవునా? మాతా పితృ సదైయుక్తం న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం. నువ్వు ఎన్ని తీర్థం అంటే మనం దేవాలయంలో తీసుకునే తీర్థం కాదమ్మా, మనం తీర్థయాత్ర అని అంటాము. అవునా? తీర్థయాత్ర అంటే ఏంటి? సకల చరాచరాది భూమండలంలో ఉండేటువంటి పుణ్యక్షేత్ర దర్శనాలు. ఈ పుణ్యక్షేత్ర దర్శనాల కంటే మించింది ఏదయ్యా అంటే మాతా వందనతాం సదా. నీ రెండు చేతులతో ఒక తల్లికి నమస్కరిస్తే సరిపోతుంది. పాదాభివందనం చేసినా మనకు సకల అనుకూలంగా ఆ యొక్క భగవంతులు మనం వెంట ఉంటారు అనేటువంటి యొక్క నిర్దేశంలో గణపతుల వారి శ్లోకం మనకు రచయించడం జరిగింది. అయితే ఈ యొక్క నమస్కారము చేసిన తర్వాత అప్పుడు పార్వతీ పరమేశ్వరులకు కూడా అర్థమైపోయింది. అప్పటి నుంచి అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, నాలుగవది అతిథి దేవో భవ.
అవును.
అవునా అవునా తల్లి?
హ్మ్.
ఇలా పెట్టుకున్నారు కాబట్టి మొదటి గురువు తల్లిదండ్రులుగా, రెండవది మనకు విద్య నేర్పించే గురువుగా, మూడోది కొంతమందికి ఏంటి అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీది మీడియా ఛానల్ అనుకుందాం తల్లి, మీడియా ఛానల్కి ఇప్పుడు మీ హెడ్ ఉంటారు, వారికి గురువు ఎవరో వారు వారికి చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందారమ్మా?
అవును.
వారికి మీడియా పరంగా ఎవరు గురువు వారికి చూసుకోవాలి. కేవలం మనకు చదువులో ఒక్క దాంట్లో గురువు ఉన్నాడా? లేడు. అవునా కాదా?
హ్మ్.
చదువులో ఒక్క దాంట్లో మనకి ఎప్పుడు కూడా గురువు అనేటువంటి వాడు
మంచి విషయాలు చెప్పేవాళ్ళు కూడా గురువులే.
గురువులే, ధర్మాన్ని బోధించేవాడు గురువే.
హ్మ్. హ్మ్.
అలా మనకు ఎవరైతే గురువుగా మన మనసు స్వీకరిస్తుందో వారిని ఇంటికి తీసుకొని రావాలి. ఇంటికి తీసుకొని వచ్చి పాదుక పూజ అనేది ఆచరించాలి.
ఓకే. హ్మ్.
ఆచరించిన తర్వాత ఒక పదకొండు పుస్తకాలు. చాలామంది ఏం చేస్తారంటమ్మా, మాఘమాసంలో శ్రీ పంచమి అని వస్తుంది, సరస్వతీదేవి పుట్టినరోజు అని చెప్పి ఆ రోజే అందరూ అక్షరాభ్యాసాలు ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఆ రోజే అక్షరాభ్యాసాలు ఆచరించేసేసి ప్రతి ఒక్కరికి కూడా పుస్తకాలు దానం చేయడం, పెన్నులు దానం చేయడము, లేకపోతే పలకలు, స్లేట్ పెన్, మన బలపాలు అవన్నీ తీసుకుపోయి దానాలు ఆచరిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. దానం చేస్తూ ఉంటారు.
అసలు ధర్మ ప్రకారంగా ఒక వేద పాఠశాలలో ఉండే విద్యార్థులకు లేదా స్కూల్లో చదువుకునే పిల్లలకు వ్యాసపీఠ అని దొరుకుద్ది తల్లి. తెలుసా వ్యాసపీఠ అంటే?
హ్మ్. లేదు గురుగారు.
లేదా పూర్వము పుస్తకాలు పెట్టుకునే ఒక పీఠ లెక్క ఉంటుంది, ఇలా ఉంటుంది, అది వ్యాసపీఠ అంటారు దాన్ని.
హ్మ్. ఆ! తెలుసు. తెలుసు. హ్మ్.
ఆ ఒక్క వ్యాసపీఠ కానివ్వండి లేదా పుస్తకాలు కానివ్వండి, వేద పాఠశాలలోనైనా మామూలుగా పిల్లలు చదువుకునే స్కూల్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక పదకొండో ఇరవై ఒకటో నీకు తోచినన్ని పుస్తకాలు దానము చేసినటువంటి ఎడల వ్యాసపీఠ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి తల్లి.
హ్మ్. వ్యాసపీఠ కూడా ఇవ్వమంటారా? హ్మ్. ఓకే.
వ్యాసపీఠ ఇస్తే వ్యాస భగవానులు, వ్యాసపీఠ విద్యార్థులకు రక్షగా ఉండేది గురువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గురుతత్వంలో వచ్చేటువంటి యొక్క ప్రతి ఒక్క అక్షరం నేర్చుకోవడానికి విన్నారా?
అవును.
మీకు తెలిసిన లేదా ఎవరైనా బ్రాహ్మణులు ఉన్నా వారికి వ్యాసపీఠ దానము చేసిన సకల యోగము ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
తర్వాత ఇంకొకటి ఏంటి, గురువారం రోజున వస్తున్నది. అంటే ఎప్పుడైనా మనకు ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి అనేటువంటిది గురువారం రోజే వస్తుంది, విన్నారా?
ఓకే గురుగారు. హ్మ్.
అయితే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే తల్లి, ఆ రోజు ఒక మనకు తోచినంత ఐదు కిలోల నుంచి ఇరవై ముప్పై దద్దోజనం చేయాలి.
ఉమ్.
దద్దోజనం అంటే తెలుసు కదమ్మా, పెరుగన్నం.
ఉమ్. అవును తెలుసు.
పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసి, సొంటి పొడి మిరియాలు ఏమి వేయకుండా దానిమ్మ గింజలు వేసి తాలింపు వేసి దాంట్లో కలిపేసి అందరికీ ఆ ప్రసాదాన్ని సాయంకాలంలో పంచాలి తల్లి.
ఉమ్. ఉమ్.
అలా పంచుతే సకల యోగ్యత, సకల రక్షణ, సకల ధనాధికాలు కూడా మన ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తాయి.
ఓకే. ఉమ్.
లక్ష్మీదేవికి ఎక్కువగా గురువుని ఎవరైతే ప్రేమిస్తారో లక్ష్మీదేవి, సరస్వతీదేవి అడగకపోయినా వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటుంది తల్లి.
ఉహుం.
అంతటి గొప్ప విశేషమైందే ఈ యొక్క గురు పౌర్ణమి.
గురు పౌర్ణిమ. ఉమ్.
తర్వాత ఇందాక చెప్పా ఏమని, ఆకా మావై ఈ మాసాలలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు. ఈ మాసంలో మనం తెలిసి తెలవక ఏదన్నా నదీ తీరానికి వెళ్ళాము, ఆ నదిలో స్నానమాచరించిన, లేకపోతే సముద్ర తీరానికి వెళ్ళాము, సముద్రంలో స్నానం చేసిన మనలో ఉండే సర్వ పాపాలు కూడా తొలగిపోతాయి.
ఉమ్.
ముఖ్యంగా హరిషడ్ వర్గాలు కాస్తంత తగ్గు ముఖం పడుతుంది. హరిషడ్ వర్గాలంటే ఐడియా ఉందారమ్మా?
ఉమ్.
ఐడియా లేదా?
లేదు.
హరిషడ్ వర్గాలంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య అని ఆరు వర్గాలు.
ఉమ్.
మనిషిలో ఇవి తగ్గి తగ్గించడానికి సముద్ర స్నానము కానివ్వండి, లేదా నదీ స్నానాన్ని ఎప్పుడైతే ఆచరిస్తామో మనలో ఉండే సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి.
అంటే ఈ ఆషాఢ మాసంలోనా?
ఆషాఢ మాసంలో ఆషాఢము, శ్రావణము, కార్తీకము, మాఘము, వైశాఖము.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
కాకపోతే మనకేంటి అంటే ఆచారంలో శ్రావణంలో లేదు, ఇది ఆకామావైలో శ్రావణ మాసం లేదు, విన్నారా?
ఉమ్. ఉహుం.
కేవలం ఏంటిది ఆషాఢము, కార్తీకం, మాఘము, వైశాఖ మాసమే, విన్నారా?
ఓకే గురుగారు.
ఈ మాసాల్లో అనేటువంటిది మనకెంతో అపూర్వమైంది, అపూర్వ శక్తివంతమైనవి.
ఉమ్.
దీన్ని ఎప్పుడైతే మనం ఈ పౌర్ణమిలలో ఇంకా ఈ మనకు ఇంకోటి ఏంటంటే ఈ తొలి ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చిన ఈ తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస్య దీక్ష అనేది ప్రారంభమవుతుంది.
తొలి ఏకాదశి. ఆ. ఉమ్.
చాతుర్మాస్య దీక్ష ఎవరు ఎక్కువగా ఆచరిస్తారయ్యా అంటే గురువులు, ఋషి పుంగవులు, యతీశ్వరులు. యతీశ్వరులు అంటే పీఠాధిపతులు ఉన్నారు కదా, కంచి పీఠం, శృంగేరి పీఠం, ఇలా హంపి పీఠం, వీళ్ళందరూ ఉన్నారు కదా.
ఉమ్.
ఆ ఉండే ప్రతి ఒక్కరు కూడా, గురుతత్వంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ చాతుర్మాస్య దీక్షని ప్రారంభం చేస్తారు. ఇది ఎప్పటికీ ముగిస్తుంది మళ్ళీ మనకు, మీరు మళ్ళీ ఇక్కడి నుంచి చూడండి, ఆస భాక అంటే ఆషాఢము, భాద్రపదము, ఆషాఢము, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, నాలుగు అయిపోయిందా?
ఉమ్. అవును.
కార్తీకంతో ఐదు వచ్చిందా?
అవును.
అట్లా ఈ నాలుగు అయిపోగానే కార్తీక మాసంలో మనకు పూర్తయిపోతుంది.
ఉమ్.
విన్నారా తల్లి? అందుకోసమే ఈ చాతుర్మాస్య దీక్ష అనేది ప్రారంభమయ్యేదే గురుబోధన నుంచి. అందుకోసమే మనం గురు పౌర్ణమి రోజున ఈ యొక్క విశేషాన్ని ఆచరిస్తే, ఏది వ్యాసపీఠ కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, దానం చేస్తే ఆ గురువు యొక్క అనుగ్రహం వలన లక్ష్మీ సరస్వతి కటాక్షము మన యందున నిత్యంగా ఉంటూ ఉంటుంది తల్లి.
తప్పకుండా గురుగారు, గురు పూర్ణిమ విశిష్టత గురించి, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాల గురించి ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.